Hello friends, welcome to C V K Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము రాయలసీమలో ఎన్ఎస్జి స్టేషన్ యొక్క కేటగిరీకి అప్గ్రేడ్ అయిన రైల్వే స్టేషన్ల గురించి తెలుసుకుందాము. సో పార్ట్ వన్లో నేను కోస్తాంధ్ర డిస్ట్రిక్ట్స్ యొక్క రైల్వే స్టేషన్స్ గురించి చెప్పింటా కదా. సో ఈ వీడియోలో వచ్చేసి మనము రాయలసీమలో ఏ ఏ రైల్వే స్టేషన్లు ఎన్ఎస్జి గ్రేడ్ కిందకి అప్డేట్ అయ్యాయో తెలుసుకుందాము. సో వీడియో ఎండింగ్లో నేను టూ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను. సో వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. సో ఇక వివరాలకు వెళ్తే మనకి ఫస్ట్ వచ్చేసి Renigunta railway station N S G three category నుంచి ఎన్ఎస్జి టూకి అయితే అప్గ్రేడ్ అయింది. సో ఈ స్టేషన్ నుంచి మనకి రెవెన్యూ వచ్చేసి నూట ముప్పై ఒక్క కోట్లు అయితే ఉంటుంది. ఇంకా తర్వాత Mantralayam road railway station N S G four category నుంచి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ఇరవై ఆరు పాయింట్ ఏడు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఇంకా తర్వాత Dharmavaram railway station N S G four నుంచి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఇంకా తర్వాత Srikalahasti railway station N S G four నుంచి ఎన్ఎస్జి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి ఇరవై కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఆ తర్వాత Tadipatri railway station N S G five category నుంచి ఎన్ఎస్జి ఫోర్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి పన్నెండు కోట్ల రెవెన్యూ అనేది వస్తుందన్నమాట. ఇంకా తర్వాత పీలేరు రైల్వే స్టేషన్, ఈ స్టేషన్ వచ్చేసి మనకి ఎన్ఎస్జి సిక్స్ నుంచి ఎన్ఎస్జి ఫైవ్ కేటగిరీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి రెండు కోట్ల రెవెన్యూ అనేది వస్తుంది. ఇక తర్వాత Jammalamadugu railway station N S G six category నుంచి ఎన్ఎస్జి ఫైవ్ కేటగిరీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రెవెన్యూ అనేది వస్తుందన్నమాట. ఇక తర్వాత మనకి తిరుచానూరు రైల్వే స్టేషన్, ఈ స్టేషన్ వచ్చేసి మనకి ఇటీవలనే స్టార్ట్ అయితే చేశారు, అంటే ఓపెనింగ్. కాకపోతే ఆ ఓపెనింగ్లో చేయడమే ఈ ఈ స్టేషన్కి మనకి ఎన్ఎస్జి సిక్స్ కేటగిరీకి అయితే అప్గ్రేడ్ అయిపోయిందనమాట. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం మనకి అంటే మన రాయలసీమలో ఆయా రైల్వే స్టేషన్ల యొక్క ఎన్ఎస్జి గ్రేడ్ అప్గ్రేడ్ అయిన స్టేషన్స్ యొక్క వివరాలు అనమాట. సో నేను లాస్ట్లో టూ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తా అన్నాను కదా. సో అందులో మనం అబ్జర్వ్ చేస్తే కనుక మనకి బెంగళూరు ఎస్ఎంవిటి టెర్మినల్, సో ఇది మనకి బెంగళూరు సిటీలో కొత్తగా నిర్మించిన టెర్మినల్ అనమాట. శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ అని మనకి బెంగళూరు సిటీలో కొత్తగా అయితే స్టార్ట్ చేశారు కదా. సో ఆ స్టేషన్ యొక్క గ్రేడ్ అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎన్ఎస్జి సిక్స్ నుంచి డైరెక్ట్గా ఎన్ఎస్జి టూ కేటగిరీ కిందకి అయితే అప్గ్రేడ్ అయిపోయిందనమాట. అంటే స్టార్టింగ్లో ఎన్ఎస్జి సిక్స్ ఉన్నది, అంటే ఓపెనింగ్ కాకముందు, ఓపెనింగ్ అయిన వెంటనే ఈ ఈ స్టేషన్ గ్రేడ్ అనేది ఎన్ఎస్జి టూకి అయితే అప్గ్రేడ్ అయిపోయింది. సో ఈ స్టేషన్ నుంచి మనకి వచ్చే రెవెన్యూ వచ్చేసి నాలుగు వందల యాభై ఆరు కోట్లు.
సో ఈ స్టేషన్ సిక్స్ నుంచి ఫైవ్ ఫోర్ త్రీ స్టేషన్ కేటగిరీస్ని స్కిప్ చేసి డైరెక్ట్ ఎన్ఎస్జి టూకి అయితే వెళ్ళిపోయిందనమాట. సో ఆ తర్వాత మనకి హైదరాబాద్ చర్లపల్లి టెర్మినల్, ఇది కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి మనకి ఈ స్టేషన్ ఎన్ఎస్జి ఫైవ్ కేటగిరీ నుంచి ఎన్ఎస్జి త్రీకి అయితే అప్గ్రేడ్ అయిపోయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ప్రస్తుతం రెండు కోట్ల రెవెన్యూ అనేది ఉంది మరి. సో ఈ స్టేషన్ నుంచి ట్రైన్స్ అనేవి స్టార్ట్ చేసిన తర్వాత ఈ స్టేషన్ యొక్క కేటగిరీ కూడా ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది, అలాగే రెవెన్యూ కూడా ఇంకా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ మన రాయలసీమలో ఎన్ఎస్జి కేటగిరీస్ అనేవి అప్గ్రేడ్ అయిన రైల్వే స్టేషన్స్ యొక్క డీటెయిల్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.